Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ ఇన్షాట్లో వీడియో అనేది ఫుల్గా ఎలా ఎడిట్ చేయాలి, అలాగే ఎలా అప్లోడ్ చేయాలి అన్నది అయితే కనుక నేను చెప్తాను. ఇదేంటంటే నన్ను అడిగారు, అందు గురించి నేను చెప్తున్నాను. నేను ఆల్రెడీ inshot యాప్లో వీడియో ఎడిట్ చేసి ఎలాగ అప్లోడ్ చేయాలి అన్నది చెప్పాను. మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి ఇంకా క్లియర్గా అది పెట్టి కొన్ని రోజులైంది కదా, ఇప్పుడున్న అప్డేట్స్ ప్రకారం ఎలాగ inshot యాప్లో వీడియో అనేది ఎడిట్ చేయాలి, అలాగే షార్ట్స్ ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఇప్పుడే ఈ వీడియోలో అయితే పర్టికులర్గా లాంగ్ వీడియో అనేది ఎలా ఎడిట్ చేయాలి అనేది కంప్లీట్గా చెప్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో షార్ట్స్ అయితే చెప్తా. అలాగే నేను మన యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, షెడ్యూల్లో ఎలాగనేది అప్లోడ్ చేయాలి అన్నది కూడా ఒక లాంగ్ వీడియో చేస్తాను. ఇవన్నీ వెంట వెంటనే అయితే కనుక అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఇప్పుడు ఎలా కామెంట్ చేస్తున్నారో అలాగే కామెంట్ సెక్షన్లో అయితే కనుక తెలియజేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. లేదంటే కనుక ఇలా వీడియో చేస్తాను. ఈ వీడియోలో అయితే కంప్లీట్గా యూట్యూబ్లో వీడియో అనేది inshot యాప్ యూజ్ చేసి ఎలాగా అప్లోడ్ చేయాలి, అలాగే వాటర్ మార్క్ని ఎలా రిమూవ్ చేయాలి, ఇంకా కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ అనేవి ఎలా పెట్టాలి, నేను ఎలాగా అప్లోడ్ చేస్తున్నాను అన్నదైతే కనుక ఖచ్చితంగా చూపిస్తాను. ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి చూసి నేర్చుకోండి. బిగినర్స్ అన్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వీడియోస్, అలాగే వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, అలాగే యూట్యూబ్ సంబంధించిన టెక్ ఛానల్స్ అనేవి చాలా ఉన్నాయన్నమాట. ఆ టెక్ ఛానల్స్నైనా కనుక ఫాలో అయ్యి మీరు ఎప్పటికప్పుడే అప్డేట్స్ అనేవి గుర్తుపెట్టుకొని అంటే చూసుకుంటూ మీరు వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తే రీచ్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్లో ఎవరికైనా డౌట్లు వస్తూ ఉంటాయి, తర్వాత అలవాటు అయ్యే కొద్దీ మీరే ఇంకొకరికి చెప్పగలిగే స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. తెలియదు కాబట్టి కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఎవరికైనా డౌట్స్ అనేవి ప్రతి ఒక్కరికి కామన్ కాబట్టి ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ ఇప్పుడైతే కనుక లాంగ్ వీడియో ఎలా అప్లోడ్ చేయాలి అన్నది చూసేద్దాం. ఒకసారి వచ్చేయండి.
వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నేను వన్ ప్లస్ మొబైల్లో షూట్ చేస్తాను. మనకి inshot యాప్ కావాలి కాబట్టి ప్లే స్టోర్కి వెళ్ళి ఫస్ట్ inshot యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. inshot app open చేసిన తర్వాత మనకి ఇక్కడ వీడియో, ఫోటో, కొలీగ్ అని కనిపిస్తుంది కదా, వీడియోని అయితే క్లిక్ చేయండి. న్యూ ప్రాజెక్ట్ కాబట్టి న్యూ పెట్టి ప్లస్ సింబల్ కొట్టండి. ఆల్రెడీ మనం వీడియోస్ తీసుకునే ఉంటాం కదా, ఆ వీడియోస్ అన్నిటికి వాయిస్ ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను బెండకాయ ఫ్రైని అయితే చూపిద్దాం అనుకుంటున్నా. బెండకాయ ఫ్రైకి సంబంధించిన 2 వీడియోస్ అయితే తీసాను. ఆ 2 వీడియోస్ని టిక్ మార్క్ కొట్టండి. అలాగే సేమ్ వీడియో 2 టైమ్స్ అయితే సెలెక్ట్ అవ్వదు. ఇప్పుడు ఇక్కడ క్యాన్వాస్ ఆప్షన్ ఉంది కదా, మనకి 16:9 అంటే ఫుల్ వీడియో, అదే కనుక షార్ట్ అంటే కనుక 9:16 ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చేంజ్ చేసాను చూసారు కదా, హారిజెంటల్గా వచ్చింది మనకి 16:9 ratio. At a time 2 videos select అవ్వని చెప్పాను కదా, ఇక్కడ సేమ్ వీడియో మళ్ళీ సెలెక్ట్ అవ్వాలంటే ప్లస్ సింబల్ కొట్టి మళ్ళీ వీడియోలోకి వెళ్ళండి. అక్కడ మనకి సేమ్ వీడియో అనేది సెలెక్ట్ అవుతుంది. నేను ఫస్ట్ లాస్ట్ ఫ్రై అనేది ఎలా ఉంది అన్నది అయితే కనుక చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు క్యాన్వాస్ అయిపోయింది. పక్కన మనకి మ్యూజిక్ అనే ఆప్షన్ ఉంది కదా, దాంట్లో మనకున్న దాంట్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ ఆడియో కానీ డీనాయిస్ కానీ చేయాలన్నమాట. ఇలాగ ఎక్స్ట్రాక్ట్ ఆడియో కొట్టగానే మనకి పర్పుల్ కలర్లో వస్తుంది, దాన్ని డిలీట్ చేసేసుకోవాలి. ఇలా స్క్రోల్ చేసుకుంటా వెళ్ళొచ్చు, లేదంటే కనుక దాని మీద ట్యాగ్ చేస్తే మనకి వెంటనే డీనాయిస్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. మొత్తానికి ఇప్పుడు వాల్యూమ్ అనేది జీరో అయిపోయింది. ఇప్పుడు మనం రికార్డ్ చేసుకోవడానికి సరిపోతాం అన్నమాట. లేదంటే బ్యాక్గ్రౌండ్లో ఏ వాయిస్ ఉందో ఆ వాయిస్ అనేది వచ్చేస్తుంది. తర్వాత మనకి వాటర్ మార్క్ ఎలా రిమూవ్ చేయాలంటే మనకి వైఫై కానీ నెట్ని కానీ ఆఫ్ చేసుకొని చేస్తే యాడ్ అనేది ఏమీ రాకుండా వస్తుంది. ఒకవేళ మనం నెట్ ఆన్లో ఉండి చేస్తే ఒక 3 టైమ్స్ కనుక ఇలా చేస్తే నెక్స్ట్ అనేది యాడ్ రాదనమాట. ఇప్పుడైతే అయిపోయింది కదా, ఫస్ట్ 2 ఆప్షన్స్ చూసారు. ఇప్పుడైతే కనుక మనకి ఇమేజ్ ఆప్షన్ ఉంది కాబట్టి ఆ ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేయండి. మనకి నెట్ ఆన్లో లేకుండా అయితే కనుక ఇన్ని ఉంటాయి. ఇందులో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. ఈ ఆప్షన్ యూజ్ చేయొచ్చు. నేను ఎక్కువగా నెట్ ఆన్లో లేకపోతే ఆ ఆప్షన్ అయితే యూజ్ చేస్తాను. ఒకవేళ నెట్ ఎక్కువగా ఉందనుకోండి, నెట్ ఆన్ చేసిన తర్వాత మనకి చాలా ఇమేజెస్ అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు సబ్స్క్రైబ్ అన్న ఆప్షన్ పెట్టాను. ఇప్పుడు సబ్స్క్రైబ్ అన్న దాంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఎన్ని కావాలంటే మనకి ఇందులో మనకి ఏది కావాలో అన్నది మీ ఇష్టం, మీ చాయిస్ని బట్టి అయితే కనుక సెలెక్ట్ చేసుకోండి. ఇలాగ స్క్రోల్ చేస్తూనే ఉండాలి కానీ చాలా అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఎక్కువగా అయితే కనుక ఫస్ట్ ఉన్న సబ్స్క్రైబ్ అన్న ఆప్షన్ యూజ్ చేస్తాను. దీన్ని మనకి ఏంటంటే రైట్ సైడ్ ఉన్న కార్నర్లోకి అయితే కనుక పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఆప్షన్స్ చూపిస్తాయి. Video start, video end, clip start, clip end. Clip అంటే ఇక్కడ మనకి ఫస్ట్ నేను ఒక ముక్క యాడ్ చేశాను కదండి, అక్కడ క్లిప్ ఎండ్ వరకు కావాలంటే క్లిప్ ఎండ్, లేదు వీడియో ఎండ్ వరకు కావాలంటే వీడియో ఎండ్ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. నేను లాస్ట్లో మళ్ళీ కర్రీ ఫోటో చూపిస్తున్నాను కదా, ఆ వీడియో స్టార్టింగ్ నుంచి ఆ ఎండింగ్ వరకు ఉంటే కనుక నాకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి పెట్టుకున్నాను కదా, దాన్ని ఎలాగా డిలీట్ చేయకుండానే మనం స్క్రోల్ చేసుకుంటూ స్క్రీన్ మీద టచ్ చేసి ఉంచామనుకోండి, అదే స్క్రోల్ అయిపోయి ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు అయితే పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది అనమాట. నేను చెప్పాను కదా లాస్ట్లో వీడియో ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి అయితే కనుక పెడదాం అనుకుంటున్నా. లేదు మీకు మొత్తం త్రూ మొత్తం వీడియో ఉండాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఆప్షన్ అనేది మీది, చాయిస్ అనేది మీది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్లే చేస్తున్నాను చూడండి. సబ్స్క్రైబ్ అన్న ఐకాన్ ఏంటంటే నాకు కొంచెం కిందకి కనిపిస్తుంది. దాన్ని ఎలాగ మళ్ళీ చేయాలి అంటే ఆ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి కొంచెం పైకి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం టెక్స్ట్ ఎడిట్ చేయాలన్నా కూడా మనం టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ సింబల్ ఎల్లో కలర్ ఉంది కదా, అది ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ మనం పెట్టుకున్న ఆప్షన్ బట్టి ఉంటుంది అనమాట. దాన్ని క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టిక్కర్ అయిపోయింది. టెక్స్ట్లో ఏంటి, ఇది బెండకాయ ఫ్రై. మీకు కావాలంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే లేదు. ఈ ఆప్షన్ అనేది మీదనమాట. త్రూ అవుట్ నేను ఇచ్చుకోవాలి అని అనుకుంటున్నాను బెండకాయ ఫ్రై అనేది. దానికి ఏంటంటే ఇక్కడ గ్లోబ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ గ్లోబ్ సింబల్ని నేను చేంజ్ చేశాను. అదేంటంటే తెలుగులోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు బెండకాయ ఫ్రై అది మొత్తం కర్రీ అంతా చూపించేటట్టు ఉండాలా, త్రూ వీడియో మొత్తం ఉండాలా అన్నది మీ ఇష్టం. నేనైతే కనుక ఒక సైడ్ కార్నర్లో పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ మాకు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ వాయిస్ అనేది వస్తూ ఉంటుంది. పొద్దున్నుంచి చూస్తున్నా ఇంకా అవ్వలేదని ఇప్పుడైతే వీడియో తీస్తాను అనమాట. అలాగే దీనికి మీకు రికార్డ్ చేశాను. అలాగే బ్యాక్గ్రౌండ్ ఏది మార్చుకోవాలన్నా మీకు ఇక్కడ సర్కిల్ సింబల్ కనిపిస్తుంది కదా, దాంట్లో కలర్ చార్ట్ ఉంది. ఆ కలర్ చార్ట్ త్రూ మార్చుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇక్కడ మనకి ఏ ఫాంట్ కావాలో అన్నది వస్తుంది. మనకి ఇంగ్లీష్లో అయితే కనుక ఫాంట్ అనేవి ఇక్కడ ఏ ఫాంట్ ఉందో ఆ ఫాంట్ కనిపిస్తుంది, తెలుగులో కాబట్టి ఏం కనిపించదు. అలాగే ఇప్పుడు నేను మళ్ళీ ఎడిట్ చేయాలి అని అంటే మళ్ళీ దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ 3 డాట్స్ని సెలెక్ట్ చేసి బోల్డ్ కావాలా, ఇటాలిక్ కావాలా, అండర్లైన్ కావాలా అన్నదైతే కనుక వస్తుంది అనమాట. ఈ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి పక్కన సర్కిల్ మోడల్లో ఉంది కదా, ఇలాగా ఇక్కడ బెండ్ అవుతా వస్తుంది. ఇప్పుడు బెండకాయ ఫ్రై అనేది అలా కావాలంటే అలాగా, ఇలాగా మీ చాయిస్ని బట్టి వాడుకోండి. ఇక్కడ టిక్ మార్క్ పెట్టామనుకోండి అది అప్లై అయిపోతుంది. లేదు వద్దంటే నన్ సింబల్ కొడితే ఆ ఆప్షన్ అనేది వస్తుంది అనమాట. ఇలాగా ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సబ్ టైటిల్స్ అనేవి, ఇది క్యాప్షన్స్ అనేది వేరు. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ఏదైనా బ్లర్ ఆప్షన్ కావాలి అని అనుకుంటే డీటెయిల్ అని కొడితే దాంట్లో వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటి టెక్స్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఎఫెక్ట్స్ ఏ ఏ ఫిల్టర్స్ కావాలన్నా ఫిల్టర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని పెయిడ్ ఉంటే పెయిడ్ ఏవి యూజ్ చేయకుండా ఉండి నార్మల్ అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు నన్ను ఆప్షన్ కొట్టేస్తే నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. ఇవేవి అయితే నేనేమి యూజ్ చేయను, మీకు చెప్పాలని చెప్తున్నానంటే. ఇప్పుడు పిప్ కెమెరా ఉంది కదా, మనకి ఏదైనా ఫోటో ఇంకా యాడ్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ పైన కావాలంటే పైన, పక్కన కావాలంటే పక్కన యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రీ కట్ ఉంది. ప్రీ కట్ కూడా నేను ఇక్కడ ఏం చేయట్లేదు. స్ప్లిట్ ఉంది. స్ప్లిట్ ఎలా అంటే ఇప్పుడు ఈ వీడియో ఉంది కదా, ఇప్పుడు ఎక్కువగా అనిపిస్తూ ఉంది నేను ఇక్కడ కట్ చేయాలని అనుకుంటే ఇక్కడ స్ప్లిట్ ఆప్షన్ అనేది యూజ్ చేసుకోండి. అప్పుడు స్ప్లిట్ అనేది వస్తుంది అనమాట. మీకు పైన యారో సింబల్ కనిపిస్తుంది కదా, మీకు ఏమి వద్దనుకుంటే అండు కూడా చేసేసుకోవచ్చు. అలాగే నేను కొంచెం వీడియో స్పీడ్గా కావాలి అని అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ స్పీడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని మీకు 10 కావాలా 20 కావాలా అలాగా చేసుకోవచ్చు. మరీ ఓవర్ స్పీడ్లో మెరుపు తీగలాగా వెళ్ళిపోకూడదు అనమాట. మనకి చూసే వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు అయితే ఉండాలి. అందుకని స్పీడ్ అనేది 40 అయితే ఉంచుకునేటట్టు చేసుకోండి. అప్పుడు మనం తీసుకునేటప్పుడే వీడియోలో ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు తీసుకొని పాజ్ చేసుకుంటా మళ్ళీ తీసుకుంటా ఉంటే మనకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు అయితే స్ప్లిట్ అయిపోయింది కదా, ఇక్కడ డిలీట్ అయితే మనకు ఆప్షన్ ఏదైనా వద్దు అని అనుకుంటే దాన్ని సెలెక్ట్ చేసి డిలీట్ కొడితే డిలీట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఈ కట్ చూసారు కదా, స్ప్లిట్ చూసారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్లు ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ కావాలన్నా కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్పీడ్ ఆల్రెడీ చూపించాను కదా, ఇంతే. ఇక్కడ మనకి ఎంత స్పీడ్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు 2 minutes video లేదంటే 5 minutes వీడియోని కూడా 1 మినిట్లోకి అయితే కనుక తీసుకురావచ్చు. ఇలాగైతే కనుక ఖచ్చితంగా చూడండి. ఒకవేళ ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేనైతే కనుక రిప్లై ఇస్తాను. ఇంకా ఈ ఆప్షన్స్ ఏమీ అవసరం లేదు. ఇక్కడ రొటేట్ ఉంది కదా, మనం ఇమేజ్ని ఎలా రొటేట్ చేయాలనుకున్నా కూడా అలా రొటేట్ చేయొచ్చు అనమాట. అంతే. ఇప్పుడు ఈ ఆప్షన్స్ నేనైతే క్యాన్వాస్ అలాగే ఏవేవి యూజ్ చేస్తాను అన్నది సింపుల్గా చెప్పా. ఇక్కడ మీకు ఇంకా ఉంది కదా, ఇక్కడ ఎఫెక్ట్స్లోకి వెళ్ళారనుకోండి, ఒక్కొక్క సౌండ్, గ్లాస్ వాటర్ పోసినట్టు సౌండ్, వాటర్ ఆగినట్టు సౌండ్, ఈ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే రికార్డ్ చేసేసుకోండి. ఈ ఎఫెక్ట్స్ ఏదైనా వాడాలి అనుకుంటే వాడండి. ఇక్కడ రికార్డ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత 3 2 1 వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎలా చెప్తానంటే లాంగ్ వీడియోకి అనుకోండి, hi everyone welcome to Sukku with Laddu అని చెప్తా, అంటే కొంచెం మ్యాటర్ వస్తుంది కాబట్టి. అంతేకాకుండా షార్ట్ వీడియోస్ కనుక్కోండి, హాయ్ ఎవ్రీవన్ అంటాను అంతే అన్నమాట. ఇక్కడ మీకు ఇక్కడ ఆపుకోవాలి, ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి ఇక్కడ ఆపుకోండి, లేదు ఇది చెప్పాలనుకున్నాను మర్చిపోయాను అనుకోండి ఆపుకోండి, లేదు అంటే కనుక ఇంటూ మార్క్ కొడితే మొత్తం పోతుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి మీకు ఎన్నిసార్లు రికార్డ్ చేసుకోవాలన్నా కూడా ఆప్షన్ అనేది ఉంటుంది. ప్రీవియస్ది డిలీట్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగైతే చేసుకోండి. నేను కార్తీక మాసం స్పెషల్గా అలాగే స్వాములు తినే విధంగా అయితే కనుక స్వాములకు కూడా తినే విధంగా వంటను ఎలా ప్రిపేర్ చేయాలి అన్నదైతే చూపిద్దాము అని అనుకుంటున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను అని. మీకు ఇంక ఏది మీరు ఎలా చెప్పాలి అని అనుకుంటున్నారో, పాటలు పాడతారా లేదంటే కనుక ఇంకోటి ఇంకోటి చేస్తారా, ఏదైనా చాయిస్ అనేది మీది. అలాగే బ్యాక్గ్రౌండ్ ఏదైనా చేంజ్ చేసుకోవాలంటే బ్యాక్గ్రౌండ్ ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోండి. ఇవి ఏవి వద్దనుకుంటే నన్ను ఆప్షన్లోకి వెళ్ళిపోండి. ఇక్కడ చాలా బ్యాక్గ్రౌండ్లు అయితే ఉంటాయన్నమాట. ఈ బ్యాక్గ్రౌండ్లో ఏది కావాలన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇది ఏది వద్దు అని అనుకున్నాం అనుకో సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నాకేంటంటే నేను అండూ చేస్తున్నాను చూడండి, అదిగో ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ అనేది అండూ అయిపోయి మనకి ఎలాగ బ్యాక్గ్రౌండ్ ఉందో అలాగైతే కనుక వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ మళ్ళీ రికార్డ్ చేసుకోండి. మళ్ళీ రికార్డ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంకొక మ్యాటర్ ఏదో గుర్తుకొచ్చింది, ఇది చెప్పలేకపోయాను అన్నట్టయితే చేసుకోవచ్చు. లేదంటే మనకి రికార్డ్ చేసిన తర్వాత ఈ బార్ ఉంది కదా, ఆ బార్ను కొంచెం డ్రాగ్ చేసుకొని ఇక్కడి నుంచి మనం మ్యాటర్ యాడ్ చేయాలి అని అనుకుంటే మళ్ళీ అక్కడి నుంచి అయితే కనుక సెలెక్ట్ చేసుకోండి, అంతే. ఇలా రికార్డ్ చేసుకుంటా మనం అనేది వీడియో మొత్తం అంతా అయిపోయేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆప్షన్స్ అన్నీ చెప్పాను కదా, నేను యూజ్ చేసే చెప్పా. ఇక్కడ రొటేట్ ఉంది, ఇక్కడ రొటేట్ ఆప్షన్ చూడండి, మనకి ఏ యాంగిల్లో కావాలనుకుంటే ఆ యాంగిల్లో అయితే కనుక రొటేట్ ఆప్షన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ పక్కన రివర్స్ ఉంది, రివర్స్లో కావాలనుకుంటే రివర్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ ఇవైతే నేనైతే చేస్తాను అనమాట. ఇప్పుడు రికార్డ్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ పైన ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, అది కూడా చేసుకోవచ్చు. అలాగే నేను థంబ్నెయిల్ ఎలా ఎడిట్ చేస్తాను అన్నది కూడా చూపిస్తున్నా. ఇప్పుడు పక్కన ఫోటో ఆప్షన్లోకి వెళ్ళి క్యాన్వాస్లోకి వెళ్ళి 16:9 రేషియో, అలాగే బ్యాక్గ్రౌండ్ అనేది ఏది కావాలన్నా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కాబట్టి ఇదైతే కనుక సెలెక్ట్ చేసుకున్నా. లేదు ఇది కాదు మీరు వేరే బ్యాక్గ్రౌండ్ తీసుకోవాలన్నా వేరేది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పిప్ కెమెరాలో ఏంటి, మనకి ఇమేజ్ కావాలన్నా వీడియో కావాలన్నా వస్తుంది. నేను బెండకాయ ఫ్రైకి ఒక 2-3 ఇమేజ్లు అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని డ్రాగ్ చేసుకోవాలంటే డ్రాగ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవాలంటే డిలీట్, రొటేట్ కావాలంటే రొటేట్, ఫ్లిప్ కావాలంటే ఫ్లిప్ అనే ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలాగ పైన కింద అయితే కనుక ఇలాగ బెండకాయ ఫ్రై యొక్క ఇమేజెస్ని పెట్టుకున్నా. ఇప్పుడు దీనికి ఏంటంటే నేను టెక్స్ట్ ఇవ్వాలనుకుంటున్నా. మన స్క్రీన్ మీద టచ్ చేస్తే మనకి పిప్ కెమెరా ఆప్షన్ అనేది బ్యాక్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏంటి టెక్స్ట్ ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి టెక్స్ట్కి ఏంటి స్వాములకు స్వాములకు స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి. ఇప్పుడు ఏంటంటే ఉల్లి వెల్లుల్లి అనేది కింద కొంచెం స్పేస్ వచ్చి, అంటే మనకు అక్కడ ఇమేజ్ పెట్టాము కాబట్టి అంత ప్లేస్ లేదు కాబట్టి నేనైతే కనుక ఇలాగ కింద స్పేస్ ఇచ్చి చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. స్వాములకు స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా బెండకాయ ఫ్రై. ఇప్పుడు మొత్తాన్ని సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఏదో ఒక ఫాంట్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు బోల్డ్ కావాలన్నా ఏది కావాలన్నా మీకు ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పాను కాబట్టి అలా పెట్టాలన్నమాట. ఇప్పుడు నాకేమనిపించిందంటే ఓన్లీ స్వాములకు స్పెషల్గా అని చెప్పి కింద ఏంటంటే మళ్ళీ కింద బెండకాయ ఫ్రై అని చెప్పి రాద్దాము అని అనుకుంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ స్వాములకు స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా అన్నదైతే కనుక సెలెక్ట్ చేసుకున్నా. ఇప్పుడు మనకి ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. అలాగే బోల్డ్ అయితే కనుక ఇచ్చుకున్నా. బోల్డ్ అంటే కొంచెం పెద్దగా కనిపిస్తూ ఉంటుంది, మనకి చూడటానికి కూడా బాగుంటుంది అని చెప్పి బోల్డ్ ఆప్షన్ అయితే యూజ్ చేసుకున్నా. ఇప్పుడు చూసారు కదా, ఇలాగ మనం అడ్జస్ట్ చేసుకొని ఒక సైడ్ అయితే దాన్ని పెట్టా. ఇప్పుడు ఏంటంటే బెండకాయ ఫ్రై అని చెప్పి టైప్ చేసుకొని ఇక్కడ పెట్టుకున్నా. ఇంకా నాకేంటంటే ఇంకా ప్లేస్ అయితే ఉండిపోయిందనమాట. ఆ ప్లేస్ని ఎలాగోలాగా ఫిల్ చేయాలి, లేదంటే అలా ఉంచేసినా కూడా ఏం ఇబ్బంది లేదు. నాకు ప్లేస్ ఉంది కాబట్టి నేను అలా చేస్తున్నాను అనమాట. దీనికి సరిపడేటట్టయితే కనుక బెండకాయ ఫ్రై అని తీసుకున్నా. సరే, ఇప్పుడు ఏంటంటే లేడీస్ ఫింగర్ అనే టైప్ చేస్తే మనకి ఇమేజెస్లో లేడీస్ ఫింగర్ అనేది వస్తుందేమో అని చూసాను అనమాట. లేకపోతే ఇంకా ఇన్షార్ట్లో దాంట్లోనే మనకి డౌన్లోడ్ చేసుకునే ఉంటాయి. నేను వెజిటేబుల్స్ అన్నీ డౌన్లోడ్ కూడా చేశాను. నేను ఆ ఆప్షన్ అనేది అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు గుర్తుకొచ్చింది అనమాట. రికార్డ్ చేస్తున్నప్పుడు గుర్తుకొచ్చింది. ఇప్పుడు లేడీస్ ఫింగర్ అనే ఆప్షన్ ఏమైనా ఉన్నదేమో అని చూసా, లేదు కాబట్టి ఇంకా వదిలేసుకొని ఉత్తిగా ఏదైనా ఇమేజ్ ఇచ్చుకుందాంలే అన్నట్టయితే చూశాను. ఇప్పుడు ఏదైనా మనకి లేడీస్ ఫింగర్, ఇప్పుడు టొమాటో అని ఉందనుకో, మనకి టమాటా అనేది ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి టమాటా సింబల్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఒక స్మైలీ సింబల్ ఇచ్చి అలాగే కార్తీక మాసం స్వాములకు కాబట్టి దీపం అయితే ఇచ్చుకున్నా. అలాగే మీకు ఏ ఇమేజ్ కావాలన్నా ఇమేజ్లు కూడా ఇచ్చుకోవచ్చు. పైన ఎక్స్పోర్ట్ సింబల్ ఉంటుంది, ఎక్స్పోర్ట్ని కొట్టేసుకోండి. ఒక యాడ్ వస్తుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ సేవ్డ్ అని వచ్చింది కదా, డైరెక్ట్ మన గ్యాలరీలోకి అయితే సేవ్ అయిపోతుంది. ఇప్పుడు నేను వీడియోని అయితే డౌన్లోడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఫస్ట్ వీడియో డౌన్లోడ్ చేసేసుకున్నాం అనుకోండి, కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మళ్ళీ తమ్నైల్ చేసుకోలేము కాబట్టి నేను తమ్నైల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోని అయితే చేసుకున్నాను. మొత్తం వీడియోకి అయితే వాయిస్ ఇచ్చేసుకున్నా, అంతా చేసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు పైన ఎక్స్పోర్ట్లోకి వెళ్తున్నా. ఇక్కడ రిజల్యూషన్ అని చూపిస్తూ ఉంటుంది. మనకి ఏ రిజల్యూషన్ ఉంటే ఆ రిజల్యూషన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. 1080 ఉంది, 720 ఉంటుంది. ఇప్పుడు కన్వర్టింగ్ వీడియో, ఈ వీడియో కన్వర్ట్ చేసేటప్పటికి మన ఫోన్లో మెయిన్గా ఏంటంటే స్పేస్ ఉండాలి. స్పేస్ ఉండాలి కాబట్టి ప్రీవియస్ మనం అప్లోడ్ చేసేసిన వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి డిలీట్ చేసేసుకోండి. పర్మనెంట్లీ డిలీట్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ 1% నుంచి 100% వరకు అయిన తర్వాత మన వీడియో అనేది డౌన్లోడ్ అయిపోయి డైరెక్ట్గా గ్యాలరీలోకి సేవ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని యూట్యూబ్లో ఎలాగ అప్లోడ్ చేయాలి అన్నది అయితే చూసేద్దాం.
యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి కింద ప్లస్ సింబల్ ఉంటుంది కదా, అక్కడ యాడ్ కొడతాం కదా. ఇప్పుడు ఇక్కడ యాడ్ అన్నప్పుడు షార్ట్ వస్తుంది, వీడియో వస్తుంది. మనం ఇప్పుడు ఇదేంటి వీడియో కాబట్టి వీడియో మీద అయితే కనుక క్లిక్ చేసుకుంటా. ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ అయితే మనం ఇచ్చుకోవాలన్నమాట. ఎడిట్ ఇంటూ షార్ట్ కూడా ఉంటుంది, మనకి షార్ట్ కాదు కదా, లాంగ్ వీడియోనే కదా. అలాగే ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, ఆ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసి మనం బెండకాయ ఫ్రై చేయాలి చేసాం కాబట్టి దానికి సంబంధించిన తమ్నైల్తో ఉన్న పిక్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ తమ్నైల్ అనేది ఖచ్చితంగా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒకవేళ తెలుగులో మనం టైప్ చేయలేము అనుకున్నప్పుడు ఇక్కడ మైక్ సింబల్ ఉంటుంది కదా, నేనేంటి ఇక్కడ మనం మాట్లాడుతూ ఉంటే వచ్చేస్తుంది. స్వాములకి స్పెషల్గా మనం స్పేస్ ఇవ్వాలి అన్నట్టు ఆగామనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది అనమాట. స్వాములకి స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి వాడకుండా బెండకాయ ఫ్రై అన్నదైతే కనుక నేను ఇద్దామనుకున్నా. మధ్యలో మళ్ళీ ఆగాను కదా, వాడకుండా తర్వాత ఏంటంటే ఇప్పుడు బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అని టైప్ చేసేసామనుకోండి వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు లాంగ్వేజ్ అనేది మార్చుకోండి. ఇలా లాంగ్వేజ్ మార్చుకున్న తర్వాత యాష్ అయితే ఇచ్చుకోవాలి కదా, యాష్ యూట్యూబ్, యూట్యూబ్ అనుకోవచ్చు, యూట్యూబ్ వీడియోస్ ఇచ్చుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే బెండకాయ అని కొట్టగానే మనకు పులుసు ఆల్రెడీ ఎక్కువ చేసినవి ఉంటాయి కాబట్టి నేను బెండకాయ ఉన్నది కాబట్టి బెండకాయ వేపుడు లేదంటే బెండకాయ ఫ్రై, మీకు ఏది ఎక్కువగా ఇంతమంది వ్యూస్ ఉన్నాయి అని ఇంతమంది ఛానల్స్ వాళ్ళు వాడారు అన్నట్టు ఉంటుంది కదా, అదైతే కనుక సెలెక్ట్ చేసుకోండి. లేదు ఏది లేదన్నప్పుడు మీకు అక్కడ ఆప్షన్ రాలేనప్పుడు మీ ఓన్గా ఏది ఇచ్చుకోవాలో అది ఇచ్చుకోండి. ఇక్కడ బెండకాయ ఫ్రై, ఇక్కడ నాకు 98 క్యారెక్టర్స్ అయితే వచ్చేసినాయి, 100 క్యారెక్టర్స్ వరకే కదా ఛాన్స్. ఇప్పుడు దీని అంతటిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ ఆల్ కొట్టిన తర్వాత యాడ్ డిస్క్రిప్షన్ ఉంది కదా, ఆ డిస్క్రిప్షన్లోకి అయితే కనుక ఇప్పుడు వెళ్ళి అక్కడ పేస్ట్ చేసుకోండి. ఇందాక మనం బెండకాయ ఫ్రై, బెండకాయ రెసిపీస్ లేదంటే కనుక బెండకాయ వేపుడు అని ఉన్నది కదా, అవేమి అక్కడ ఇచ్చుకోలేం కాబట్టి ఇక్కడ కింద మనం యాష్ ఇచ్చుకొని బెండకాయ బెండకాయ అని టైప్ చేయగానే మనకి కర్రీ, వేపుడు రెసిపీస్ అన్నీ వచ్చినాయి కదా, బెండకాయ రెసిపీస్. మళ్ళీ కిందకి స్పేస్ ఇచ్చుకొని యాష్ ఇచ్చుకొని వైరల్ వీడియోస్ అని కానీ యూట్యూబ్ అనే ఇచ్చాం కదా, యూట్యూబ్ వీడియోస్ ఇవ్వలేదు కదా, యూట్యూబ్ వీడియోస్ అని, కార్తీక మాసం స్పెషల్ కాబట్టి కార్తీక మాసం స్పెషల్ అని, ఉల్లి వెల్లుల్లి వాడం కాబట్టి నో జింజర్ నో గార్లిక్, అలాగే నో ఆనియన్ రెసిపీస్ అని, లేదంటే ఇప్పుడు అయ్యప్పకి కాబట్టి అయ్యప్పకు సంబంధించినవని, ఇలాగా మనం ఏవైతే దేనికి సంబంధించి చేస్తున్నామో దానికి సంబంధించినవన్నీ ఎన్నైనా ఇక్కడ యాష్ పెట్టి ట్యాగ్లు అయితే కనుక ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు అయ్యప్పలకు స్పెషల్ కాబట్టి అయ్యప్ప స్పెషల్. ఇప్పుడు బ్యాక్ వచ్చిన తర్వాత మనకు సెట్ అయిపోతుంది. అలాగే విజిబిలిటీ అక్కడ ఏముంది, ప్రైవేట్ ఉంది. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి, ఇది పబ్లిక్లో మాత్రమే ఉండాలి. పబ్లిక్లో మాత్రం ఉంటే అందరికైతే కనుక వెళ్తూ ఉంటుంది అనమాట. అలర్టెడ్ కంటెంటా కాదా అన్నది చూసుకోండి. అలర్టెడ్ కంటెంట్ కాకపోతే నో, లేదు పెయిడ్ ప్రమోషన్ ఉంటే పెయిడ్ ప్రమోషన్కి ఎస్ పెట్టండి, లేకపోతే నో. ఇక్కడ కిడ్స్ గురించి కాదు కాబట్టి no it's not made for kids అని చెప్పేయడమే, ఇంతే. ఇప్పుడు అప్లోడ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేనేంటంటే పబ్లిక్ ఉంది కదా, పబ్లిక్లోకి మార్చుకున్న తర్వాత నేను షెడ్యూల్లో మనకి ఏంటంటే 27th ఈరోజు డేట్ అయితే నేను 28th అనేది అప్లోడ్ చేశాను అనమాట. దాన్ని మళ్ళీ 27thకి లేదు 27 29కి 30 లేదంటే కనుక జాన్ 1కి చేసుకోవాలి, 2025లో ఫెబ్ 14కి చేసుకోవాలి అనుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వైటీ స్టూడియో యాప్లోకి అయితే వెళ్ళి ఇక్కడ వీడియోస్ ఉన్నాయి కదా, పబ్లిక్ ఉంది కదా, వీడియోస్లో అయితే వెళ్ళి ఎడిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎడిట్ చేసుకోవాలి కాబట్టి ఎడిట్ ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. ఎడిట్ ఆప్షన్ క్లిక్ చేసామనుకోండి, ఇదిగోండి వైటీ స్టూడియో యాప్లోకి వెళ్ళి మనకి షార్ట్స్ కావాలంటే షార్ట్స్ వస్తుంది, లాంగ్ వీడియోకి ఎడిట్ చేయాలంటే లాంగ్ వీడియోకి కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి నాకు 28th November ఉంది కదా, 27th November, అలాగే డేట్ ఏంటి, ఇప్పుడు టైము 9 చేంజ్ అయింది, నేను 9:10 వరకు పెట్టుకున్నాను అనమాట. 9:08కి పెట్టుకున్నాను కానీ ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే మనకు ఒక ఐకాన్ చూపించేస్తుంది, 9:08కి అవ్వదు, ఒక 2 minutes అయితే ఉండాలి అని చెప్పి, అందుకని 9:10కి పెట్టుకున్నా. 9:10 AMకి పెట్టుకున్న తర్వాత నాకు అనేది కరెక్ట్గా 9:10కి, ఇప్పుడు ఎలాగో మనకి నెట్ ఉంది కాబట్టి అప్పుడు నెట్ ఉన్నా లేకపోయినా ఏదేమైనా అప్లోడ్ చేసినప్పుడు మాత్రమే మనకి నెట్ ఉండాలి, తర్వాత మనకి నెట్తో సంబంధం లేదనమాట. ఆటోమేటిక్గా ఆ టైంకి అలాగా అప్లోడ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మన youtube ఛానల్లోకి వెళ్ళి వ్యూ ఛానల్ చూసిన తర్వాత మనకి ఆ టైంకి వీడియో అప్లోడ్ అయ్యిందా లేదా అని చూసుకుంటే మనకి 9:10 అయ్యేటప్పటికి ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది అనమాట. ఇంతే, ఇలాగా మనం లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి.
ఇప్పుడైతే చూసారు కదా, inshot యాప్ యూజ్ చేసి వీడియోని అనేది ఎలా ఎడిట్ చేయాలి, వాటర్ మార్క్ ఎలా రిమూవ్ చేయాలి, అలాగే దాంట్లో ఉన్న ఆప్షన్ అన్నిటిని అప్లై చేసుకుంటూ మన వీడియోస్ అనేవి సింపుల్గా, నేను ఏదైనా హెవీ హెవీ ప్రాసెస్ కింద చెప్పను, నేను అలా ఫీల్ అవుతున్నాను. మీకు అలాగ అర్థమైతే కనుక సింపుల్గా అర్థమైతే ఇది ఫాలో అవ్వండి, లేదంటే కనుక వేరే వీడియో చూస్తారు కాబట్టి వేరే వీడియోనే ఫాలో అవ్వండి. ఏది ఈజీ అనిపిస్తే అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను ప్రాసెస్ అనేది పెద్ద పెద్దగా చేయను, నేను ఎలాగైతే అప్లోడ్ చేస్తున్నానో అదే ఈజీగా అయితే కనుక బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తున్నానని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. అలాగే నేను ఏ ఫోన్ వాడుతున్నాను, వీడియో ఎడిటింగ్ యాప్లో ఏంటని అడుగుతున్నారు. నేను youtube ఛానల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నేను అనేది inshot యాప్నే యూజ్ చేస్తాను అనమాట. నాకు అది ఎందుకో ఫ్రెండ్లీగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ యాప్ని యూజ్ చేస్తాను. అలాగే వీడియోస్ అనేవి దేంట్లో తీస్తున్నారు అని అడుగుతున్నారు, నేను ఫోన్లోనే తీస్తాను, నాది వన్ప్లస్ మొబైల్ అనమాట, వన్ప్లస్ మొబైల్లోనే తీసుకుంటా. అలాగే ఎప్పటికప్పుడు మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మనం ఖచ్చితంగా వీడియోని డిలీట్ చేసేసుకోండి. అంటే youtube ఛానల్లో కాదు, మన ఫోన్లో డిలీట్ చేసేసుకున్నాం అనుకోండి, గ్యాలరీలో స్పేస్ ఉంటుంది. వేరే వీడియోస్ అనేవి మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం కదా, ఆ మాట్లాడిన వీడియోని మనం సేవ్ చేసుకున్నప్పుడు స్పేస్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి, అప్పుడైతేనే ఫోన్ ఎక్కువ కొంచెం వస్తుంది, లేదంటే రాదు. ఇంకా కొంతమంది ఐఫోన్ కూడా యూజ్ చేస్తారు, అదేంటంటే కొంచెం క్లారిటీ బాగుంటుంది అని చెప్పి. ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మీకుంటే మీరు ఎఫర్ట్ చేసుకోండి, లేదంటే కనుక నార్మల్ మొబైల్తోనే చేసుకోవచ్చు అనమాట. అలాగే youtube ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఏమేమి తీసుకోవాలి, ఏమేమి వాడుకోవాలి అన్నదైతే కనుక నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి నా ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా యూట్యూబ్ అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లో మొత్తం యూట్యూబ్కి సంబంధించినవన్నీ అయితే కనుక అప్లోడ్ చేసి పెట్టాను అనమాట. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది చూడండి. అలాగే sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరందరూ ఇలాగ వ్యూస్ వస్తూ ఉంటే నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.